హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు రంజాన్ కదా, అయితే ఇంకా రంజాన్ అంటేనే ఫస్ట్ biriyani కదా. అంటే రెగ్యులర్గా చేసే biriyani కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా కొత్తగా చేయాలనేసి అనుకున్నాను. సో మేము ఉండేది రాజస్థాన్లో కదండి, అందుకనేసి ఇక్కడ పండగ రోజు నాన్ వెజ్ దొరకదంట. అందుకనేసి ఇంకా మేమైతే నైటే తెచ్చుకున్నాము. ఎందుకంటే నైట్ తెచ్చుకోకుంటే మళ్ళీ పొద్దునకి దొరకదు. సో నైటే నేను అంతా కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టాను. సో అది ఎలా చేయాలనేది కూడా నేను చిన్న వీడియో కూడా పెడతాను, చూడండి అది కూడా. సో ఇప్పుడైతే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టినాను కదా, అదైతే చికెన్ అయితే బయటకు తీద్దాము రండి మరి. ఓకే అండి, మొత్తం వచ్చేసి రెండు కిలోల చికెన్ అనమాట. నైట్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా. ఇప్పుడు మనకి అంటే మనం నైట్ మ్యాగ్నేట్ చే అంటే కనీసం ఒక టూ త్రీ అవర్స్ ముందు చేస్తే ఇంకా మంచిగానే ఉంటుంది. ఇంకా పొద్దున ఎందుకులే అనేసి నైటే చేసేసినాను. మనం మ్యాగ్నేట్ చేయడం వల్ల ఏంటంటే దీంట్లో మెయిన్ అంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముక్క కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఇది అనమాట ఒక చిన్న చిట్కా. సో ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటి అనేది చూపిస్తాను పదండి. ఓకే అండి, ఫస్ట్గా అయితే బియ్యాన్ని మనం నానబెడదాము. బియ్యం ఎంత నానబెడితే అంత అన్నం కూడా స్మూత్గా, నెక్స్ట్ వచ్చేసి తొందరగా కూడా ఉడుకుతుంది. అందుకని ఇప్పుడు ఫస్ట్ నేనైతే బాస్మతి బియ్యాన్ని నానబెడుతున్నాను. రెండు కిలోలది కదండి చికెన్, అందుకనేసి నేను ఒకటిన్నర కిలో యూజ్ చేస్తున్నాను అండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, సో ఇప్పుడైతే మనము ఆనియన్స్ అయితే కట్ చేసి సో ఆనియన్స్ అండి ఇట్లాగా కొంచెం పిసకాల, ఎందుకంటే ఇవి విడివిడిగా అవుతాయి అనమాట. ముద్దగా ఉంటే తొందరగా ఫ్రై అవ్వదు అనమాట, పచ్చిగా ఉంటాయి. సో అందుకని కొంచెం ఇలాగా ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనము ఆనియన్స్ వేద్దాము. ఇది ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవుతుంటాయి. మనం biriyani కావాల్సినటువంటి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. సో మీకు ఇది ఇంకో విషయం అండి, నేను వీడియో అయితే నైట్ షూట్ చేశాను, అయినా ఒకసారి చెప్తాను మీకు. దీంట్లో పెరుగు, గరం మసాలా, కారము, ఉప్పు, పసుపు వేసి కొత్తిమీర, తర్వాత ధనియాల పౌడర్ వేసేసినాను. ఇంకొచ్చేసి దీంట్లో లైట్గా కొంచెంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఒక మీడియం సైజు ఆనియన్ అయితే దీంట్లో కలిపి పెరుగు వేసేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాను. సో ఇదైతే బాగా మ్యాగ్నేట్ అయింది. ఇంకా మనకు నై రైస్ అయ్యిందంటే మనం ఎక్కించేయచ్చు ఇంకా బిర్యానీకి.
చూడండి, ఇప్పుడు కొంచెంగా గోల్డెన్ కలర్ వస్తుంది అనమాట. మళ్ళీ ఎక్కువ కొంచెం ఎక్కువ కాల్చినామంటే నల్లగా అవుతుంది, చేదు వాసన, చేదు ఫ్లేవర్ వస్తుంది. సో అందుకని ఎక్కువ కాకుండా మీడియంలో చేయాలి. చాలా మంది biriyani కదా అనేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ వేస్తే biriyani అనేది తీపిగా ఉంటుంది. సో అలా చేయకుండా కొంచెంగానే వేసుకోవాలి. సో నేనైతే ఇది గార్నిష్ కోసం తీసుకున్నానండి, ఆల్రెడీ దీంట్లో వేసాను కదా. సో ఇది మనము లేయర్ వేస్తాం కదా రైస్, అప్పుడు. ఓకే అండి, biriyani చేయడానికి నేను పెద్ద డేష తీసుకున్నాను. ఇది నేను కాశ్మీర్లో ఉన్నప్పటి నుంచి యూజ్ చేస్తున్నానండి. చాలామంది నార్త్ ఇండియన్ biriyani అట్లా అన్నారనుకోండి, మనకి పెద్ద పెద్ద డేషలు కావాలా, అందుకని అప్పటి నుంచి ఈ పోస్టింగ్ వరకు అన్నిటి కూడా ఇలా క్యారీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, రెండు రెండు కిలోలకి చికెన్ ఉంది, ఒకటిన్నర కిలో రైస్ ఉంది. దాదాపుగా అంటే ఇంకా నాలుగు కిలోల దగ్గర దగ్గర అయిపోతుంది కదా. సో అందుకనేసి ఇంకా దీంట్లో బాగా బిర్యానీకి ఎప్పుడైనా కానీ గిన్నె ఫ్రీగా ఉండాలండి. ఇరుగ్గా ఉంటే ఆ రైస్ అనేది మెత్తగా ఉంటుంది. సో అది అనమాట. అందుకని కొంచెం పెద్ద డేష తీసుకున్నాం అనుకోండి కంఫర్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే డేష హీట్ అవుతుంది. ఇప్పుడు నేను వాటర్ వేసేస్తాను. biriyani కంటే మనకి దీనికి క్వాంటిటీ ఏం లేదండి, మనం రైస్ తీసి వేస్తాం కదా, సో అందుకనమాట ఎన్నైనా వాటర్ వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర కంటే దాదాపు నాలుగున్నర వరకు వాటర్ వేసేస్తాను దీంట్లో. ఓకే అండి, biriyani కోసం అనేసి biriyani మసాలాలు ఉంటాయి కదా, దాల్చిని చెక్క, మళ్ళీ biriyani ఆకు, సాజీరా, ఇవన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా, ఎందుకంటే రైస్ పొడి పొడిగా రావడానికి. మనము బిర్యానీలోకి సాల్ట్ వేసుకుంటే మనకు సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటాయి కదా, అంత కష్టంగా ఉండాలి. ఎందుకంటే మనము దీనిలో నుంచి రైస్ తీస్తాం కదా, రైస్ నీళ్ళకు కూడా ఎక్కువ షుగర్ సాల్ట్ పడుతుంది. సో అట్లాగనమాట. ఇప్పుడు నీళ్ళు మరగడానికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలిపెట్టేద్దాము. బాగా బాయిల్ అవ్వాలన్నమాట వాటరు. ఓకే అండి, ఎసురైతే అయినట్టుంది, సౌండ్ వస్తుంది. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. ఎసురు బాగా సెగ కొడుతుంది, అందుకే చేయలేక చేతితో వేయలేక దీంతో వేస్తున్నాను.
సో ఒకసారి అన్నాన్ని చిన్నగా కలుపుకోండి, లేదంటే రైస్ అనేది ఇరుగుతుంది అనమాట. ఇంకా మూత పెట్టేసి ఇంకా ఎయిటీ పర్సెంట్ అయ్యేంత వరకు రైస్ని ఉడికిద్దాము. ఓకండి, రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, ఎయిటీ పర్సెంటే అవ్వాలా. ముక్క అనేది రైస్ అనేది కొంచెం బియ్యంగానే ఉండాలన్నమాట, అప్పుడే మనము దించేయాలా. సో ఇప్పుడైతే నేను రైస్ అంతా తీసేస్తాను. చేద్దాము. నా దగ్గర పెద్ద డేష ఏం లేనందుకు నేను దీంట్లోనే వేసుకుంటున్నాను రైస్. చూడండి, కిచెన్ రూమ్లో ప్లేస్ లేనందుకు ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, దీన్ని డేషలో మొత్తంగా స్ప్రెడ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కనంతటి కూడా ఇలాగ పెట్టాలి.
ఇక్కడ.
చూడండి, ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్, దాన్ని ఆయిల్ కూడా మధ్యలో వేయాలి. ఆయిల్ వేస్తే బాగా కుక్ అవుతుంది అనమాట, కింద కాలకోకుండా. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనము రైస్ వేసేద్దాము. మీరు ఎన్ని లేయర్లనే వేసుకోవచ్చండి రైస్ని బట్టి. నేనైతే ఒక త్రీ లేయర్స్ వేస్తాను. ఇలాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసి పెట్టినటువంటి పుదీనా ఆకులు, నెక్స్ట్ కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా అన్నమాట. ఇంకా ఇదే ప్రాసెసేనండి. ఇలాగా మొత్తము ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ ఫైనల్ చేసేసుకున్నాము. నెయ్యి, ఫుడ్ కలర్ అండి, పాలల్లో ఫుడ్ కలర్ వేసి వేస్తున్నాను. కోసం అనేసి స్టవ్ ఆన్ చేసేసి పెట్టినాను. ఇప్పుడు మనం ఏదైనా బరువుగా ఉన్నటువంటి రాయి దీనిలో పెట్టేసి ఫస్ట్ వచ్చేసి టెన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే రైస్ బాగా మంచిగా కుక్ అవుతుంది. రైస్కి దమ్ పెట్టినాం కదండి, ఇప్పుడు చూపిస్తాను.
उसमें पत्ता ఎందుకు పెట్టినా
అది చూడు, రైస్ బాగా అయింది కదా.
అమ్మా?
ఆనన్నా
उसमें पत्ता ఎందుకు పెట్టినా?
అమ్మా అమ్మా అమ్మా.
ఓకే అండి, ఫైనల్గా అయితే biriyani అయితే రెడీ అయిపోయింది.
ఈమె ఇట్లా నోట్లో పెట్టుకుంటుంది కదా, దాన్ని లాగుతున్నా, లాగి లోపల తాడు తిరిగి.
ముక్క కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయింది, జ్యూసీ జ్యూసీగా
అబ్బా.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Take care and bye bye.